హాయ్ అండి, అందరికీ నమస్కారం. రమిజ్యోతి ఛానల్కి స్వాగతం. అచలకీల సెకండ్ సీజన్ నందిని నూట ఎనభై తొమ్మిదవ భాగంలోకి వెళ్దామా? ఇది చూసే ముందు ముందు భాగాలను చూడడం మర్చిపోవద్దు. ఇక కథలోకి వెళ్దాం. చచా, అదేమీ లేదు అక్క, నేను నీ పెళ్లి గురించి అడుగుతున్నాను అంతే కదా అంది నళిని. కానీ నాకెందుకు నీకు బాగా ఇంట్రెస్ట్ ఉన్నట్లుగా అనిపిస్తుంది. ఏదైనా ఈ అక్కర దగ్గర దాచుకోకుండా చెప్పొచ్చు. ఎవరినైనా ఇష్టపడుతున్నావా చెప్పు అని అడిగింది నందిని. అక్క అది అంటూ నసుకుతూ ఉంది నళిని. అంతలో నందగోపాల్ కారు వచ్చి వారి ఇంటి ముందు ఆగింది. మెరిసే కళ్ళతో అటువైపు చూసింది నళిని. నళిని కళ్ళల్లో ఆనందం చూడగానే తన కళ్ళల్లో దిగులు చేరిపోయింది నందినికి. వారిని చూస్తూనే వారి దగ్గరికి వచ్చి పక్కనే ఉన్న కుర్చీలో కూర్చున్నాడు నందగోపాల్. ఏంటి గోరింటాకు పెట్టుకుంటున్నారా అని అడిగాడు. ఆ అవును, చెల్లికి పెడుతున్నాను అని అంది నందిని. నళిని రెండు చేతులకు గోరింటాకు పెట్టడం అయిపోయింది. ఆ తర్వాత నందిని ఒక చెయ్యికి కూడా పెట్టుకుంది. మాటల్లో ఉండగానే ఇక గిన్నెను పక్కకు తీయబోయింది నందిని. అదేంటి నందిని, ఒక చేతికే పెట్టుకున్నావు, నళినికి రెండు చేతులకు పెట్టావు కదా అని అడిగాడు నందగోపాల్. ఇప్పుడు ఎవరు పెడతారు, నళిని రెండు చేతులు నిండుగా ఉన్నాయి కదా అని అంది నందిని. పోనీ నేను పెట్టనా అని అన్నాడు నందగోపాల్. వెంటనే అటువైపు ఆందోళనగా తిరిగి చూసింది నళిని. నళిని కళ్ళలోని భావాల్ని గమనిస్తూనే ఉంది నందిని. ఏంటి నీకు గోరింటాకు కూడా పెట్టడం వచ్చా, ఎప్పుడు నేర్చుకున్నావేంటి అని అంది నందిని. ఎప్పుడు ఏంటి, నీకు చిన్నప్పుడు ఒకసారి పెట్టాను గుర్తులేదా అని అన్నాడు నందగోపాల్. ఆ పెట్టావులే కోడి గిలికినట్టు, నాకేమీ వద్దు, నీతో నేనేమీ పెట్టించుకోను అంది నందిని. నాతో పెట్టించుకోవాలంటే అదృష్టం ఉండాలి అమ్మా అన్నాడు నందగోపాల్. ఎవరో ఆ అదృష్టవంతురాలు ఎక్కడ ఉందో అంటూ నళిని వైపుకు చూసింది నందిని. అది తనే అన్నంత ఆనందం నళినిలో. ఏంటి ఈరోజు నన్ను ఆడుకోవాలని నిర్ణయించుకున్నావా ఏంటి అని అన్నాడు నందగోపాల్. అదేమీ లేదు కానీ ఏంటి ఇలా వచ్చావు అని అడిగింది నందిని. ఏ రాకూడదా, ఇంటి దగ్గర ఖాళీగా ఉన్నాను, బోర్ కొడుతుంది, అందుకే వచ్చాను అన్నాడు నందగోపాల్. ఈరోజు సెలవు కదా మర్చిపోయాను అని అంది నందిని. ఆ అందుకే కాసేపు ఇక్కడ ఉండాలని వచ్చాను అని అన్నాడు నందగోపాల్. ముగ్గురు కూడా అభినందన్ గురించి, జరుగుతున్న కేసు గురించి కాసేపు మాట్లాడుకున్నారు. ఒక రెండు గంటల తర్వాత నందగోపాల్ తిరిగి వెళ్ళిపోయాడు. అతను వెళ్ళిపోతున్నాడు అన్న బాధ నళిని కళ్ళల్లో స్పష్టంగా కనిపించింది. నందగోపాల్ వెళ్ళిపోగానే, ఇందాక మనం ఎక్కడో ఆపేశాం అని అడిగింది నందిని. ఎక్కడ ఆపేశాం అని అంది ఏమీ ఎరగనట్లుగా నళిని. నువ్వు ఎవరినైనా ప్రేమించావా అని అంది నందిని సూటిగా. అక్క అది అదేం లేదు అక్క అని అంది నళిని. నేను నీ అక్కను, ఆ మాత్రం తెలుసుకోలేనా నీ మనసులో ఏముందో? ఏది ఉన్నా చెప్పేసే ముందు అని అంది నందిని. అక్క అది నాకు నందగోపాల్ అంటే ఇష్టం అని అంది నళిని.
నందినికి పక్కన పిడిగి పడినట్టుగా ఏమీ అనిపించలేదు. తన జీవితాన్ని చెల్లెలు లాక్కున్నట్లుగా కూడా ఏమీ అనిపించలేదు. ఎందుకంటే నళిని మనసులో ఏముందో ఎప్పటి నుండో నందినికి తెలుసు. తను గమనిస్తూనే ఉంది. కానీ అటువైపు నందగోపాల్ మనసులో ఏముందో కూడా తనకు తెలుసు. ఇది ఎటువైపుకు దారితీస్తుందో అర్థం కావడం లేదు. ఎక్కువ కాలం నళినికి నందగోపాల్పై ఆశలు పెట్టుకోవడం కరెక్ట్ కాదు అనిపించింది. ఎక్కువ కాలం నళిని నందగోపాల్పై ఆశలు పెట్టుకోవడం కరెక్ట్ కాదు అనిపించింది. నందగోపాల్తో మాట్లాడి నళిని అంటే నందగోపాల్కి కూడా ఇష్టమే అయితే ఎలాంటి సమస్య లేదు. అలా కాకుండా నందగోపాల్ నళినిని ఒప్పుకోకపోతే తన చెల్లి బాధ రోజు రోజుకు పెరుగుతుంది కానీ తగ్గదు. అందుకే అది మొగ్గలోనే తుంచివేయాలని అనుకుంది నందిని. నళిని అలా విషయం చెప్పగానే నాకు తెలుసు అని అంది నందిని. ఆశ్చర్యంగా చూసింది నళిని. నీ మనసులో ఏముందో ఆ మాత్రం తెలుసుకోలేను అనుకుంటున్నావా? కానీ నళిని, మన మనసులో ఏముందో మన మనసులోనే దాచుకుంటే ఆ కోరిక ఒకవేళ నెరవేరకపోతే ఆ బాధ రెట్టింపు అవుతుంది. నీ మనసులో ఉన్నది ముందు నందగోపాల్కి చెప్పు అని అంది నందిని. అక్క, ఎలా చెప్పను? ఎప్పుడు చూసినా చిరుబురులాడుతూ ఉంటాడు, నన్ను తిడుతూ ఉంటాడు. అసలు నన్ను ఒప్పుకుంటాడు అన్న నమ్మకం కూడా నాకు లేదు. అయినా నేను ఇప్పుడు కేవలం చదువుకుంటున్నాను. ఇప్పుడు చెప్తే ఏమంటారు అని అంది నళిని. చెప్పు, ఏమంటారు? అతని మనసులో ఏంటో నీకు తెలుస్తుంది. అతని కోసం నువ్వు ఎదురు చూడొచ్చో లేదో, అతనిపై ఆశలు పెంచుకోవచ్చో లేదో కూడా నీకు ఒక క్లారిటీ అనేది వస్తుంది. కాబట్టి వెంటనే నందగోపాల్కి చెప్పేయాలి అని అంది నందిని. అక్క, నేను చెప్పలేను, నాకు ధైర్యం సరిపోదు అంది నళిని. నీ మనసులో ఉన్నది నువ్వు మాత్రమే చెప్పాలి అంది నందిని. లేదు అక్క, నేను చెప్పను అని అంది నళిని. చెప్పి తీరాలి నళిని, రేపే మనం నందగోపాల్ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాం అంది నందిని. అక్క, నేను రాను అని అంటుండగానే చిన్నగా దగ్గిన చప్పుడు వినిపించింది. ఇద్దరూ పక్కకు తిరిగి నందగోపాల్ని చూస్తూనే ఆశ్చర్యపోయారు. తన ఫోన్ అక్కడే మర్చిపోవడంతో రోడ్డు వరకు వెళ్ళిన నందగోపాల్ మళ్ళీ కారు తిప్పుకుని వెనక్కి వెళ్ళడం కష్టం అనుకుని కారుని అక్కడే ఉంచేసి నడుచుకుంటూ వచ్చాడు. అందువల్ల వాళ్ళు నందగోపాల్ని గమనించలేదు. వారి మాటలు విని వచ్చి పక్కనే కూర్చున్నాడు. నళినిని చూస్తూ, ఏంటి నళిని, నీకు నేనంటే ఇష్టమా అని అడిగాడు. ఏమీ చెప్పలేదు నళిని. ముభావంగా తల కిందికి దించుకుంది. ఎందుకు తల కిందికి దించుకున్నావు? నువ్వు ఏం తప్పు చేశావని నన్ను ఇష్టపడ్డావు అంతే కదా? కానీ ఆ ఇష్టం ఎందుకో తెలుసుకోవాలని నాకు ఉంటుంది కదా అని అడిగాడు నందగోపాల్. కానీ నళిని ఏమీ మాట్లాడలేదు. ఏమి చెప్పవా? పోనీ నేను చెప్పనా? నేనంటే నీకు ఎందుకు ఇష్టమో? నేను నీ పైన చూపించే కన్సర్న్ చూసి నువ్వు నన్ను ఇష్టపడ్డావు. నా స్నేహితురాలి చెల్లెలుగా నిన్ను ఒక చిన్న పిల్లలాగా ట్రీట్ చేశాను నేను. ఎలాంటి తండ్రి ప్రేమకు నోచుకొని నువ్వు నాలో తండ్రిని చూశావు. నేను నీపై చూపించే శ్రద్ధ, నీ అల్లరిని భరించే నా ఓపిక, అన్నీ నీకు నచ్చాయి. కానీ ఇక్కడ ఏంటంటే దానికి ప్రేమ అని ఏదో పేరు పెట్టేసుకున్నావు అన్నాడు నందగోపాల్. కొనసాగుతుంది. మరొక భాగాన్ని కూడా ఇక్కడే కలిపాను, గమనించగలరు. నూట తొంభైవ భాగంలోకి వెళ్దామా? నందగోపాల్ నళినిని కన్విన్స్ చేయడానికి ప్రయత్నిస్తున్నాడని అర్థమైంది నందినికి. అలాగే నందగోపాల్ వైపుకు చూస్తూ ఉంది. నందగోపాల్ అన్న మాటలు వినగానే గిరుక్కున బయటికి రాబోయిన కన్నీళ్ళని అదుపులో పెట్టుకుంటూ నందగోపాల్ వైపుకు చూసింది నళిని. ఏంటి కాదంటావా? అసలు ప్రేమంటే ఏంటో తెలుసా? ఆ వయసా నీది అసలు? ఈ పిచ్చి ఆలోచనలన్నీ నీ మదిలో నుండి తీసేయి. ఇకపై ఎప్పుడూ నాపై ప్రేమ ఉంది అని ఎవరి దగ్గరైనా చెప్పడం కానీ నీలో నువ్వు అనుకోవడం కానీ చేయమాకు. వినడానికి చాలా చండాలంగా ఉంది అని అన్నాడు నందగోపాల్. అతను అలా నళినిని ఇబ్బంది పెట్టినట్లుగా మాట్లాడుతూ ఉండడంతో అది నందినికి నచ్చలేదు. అదేంటి నందు అలా అంటావు? తన మనసులో మాట చెప్పడం తప్పు ఎలా అవుతుంది అని అంది నందిని. తప్పే అవుతుంది, ఎందుకంటే అంటూ ఆగిపోయాడు. చెప్పు ఎందుకు అని అంది నందిని. అసలు నేను ఈరోజు ఎక్కడికి వచ్చిన విషయం ఏంటో తెలుసా? ఎన్నోసార్లు చెప్పాలి అనుకుని చెప్పకుండా నా మనసులోనే దాచుకున్నాను. కానీ ఖచ్చితంగా ఈరోజు చెప్పాల్సి వస్తుందేమో అని అన్నాడు నందగోపాల్. ఏంటా విషయం అని అంది నందిని. ఇప్పుడు వద్దులే, నళిని ఇంకా బాధపడుతుంది అని అన్నాడు నందగోపాల్. ఏ విషయమైనా ఇక్కడే చెప్పేసి, నళిని నీపై ఆశలు పెట్టుకోకుండా ఉంటుంది కదా అని అంది నందిని. నందినికి తెలుసు నందగోపాల్కి తనంటే ఇష్టమని. ఆ విషయం నళినికి తెలిస్తే మునుపటిలాగే మాట్లాడుతుందా లేదంటే తన నిర్ణయాన్ని మార్చుకుంటుందా చూడాలని అనుకుంది నందిని. అందుకే నందగోపాల్ మనసులో విషయం బయటపడేలాగా అతనిపై ఒత్తిడి తీసుకువచ్చింది. నేను నళిని అంత సులువుగా చెప్పలేను, ఎందుకంటే నాది నిజమైన ప్రేమ. ఆ ప్రేమ ఇప్పటిది కాదు, నా చిన్నప్పటి నుండి ఉంది. ఆ అమ్మాయి ఎవరో కాదు, నువ్వే నందిని అని అన్నాడు నందగోపాల్. షాక్తో చూస్తూ ఉండిపోయింది నళిని. నళినిని చూస్తూ ఉంది నందిని. నళిని వైపు చూస్తూ, ఇప్పుడు చెప్పు నళిని, నేను మీ అక్కని ప్రేమించినప్పుడు నువ్వు నన్ను ప్రేమిస్తున్నా అంటే ఎలా నేను దాన్ని తీసుకోగలను చెప్పు? నందినిని ప్రేమిస్తున్నాను కనుక నిన్ను ఒక చిన్న పిల్లలాగా అనుకుని నీపై అంత శ్రద్ధ చూపించా తప్పితే నువ్విలా దాన్ని ప్రేమ అనుకునేలాగా చేస్తున్నాను అని ఏనాడు ఊహించలేకపోయాను. నీ ఆలోచన చాలా తప్పు నళిని, నేను ప్రేమిస్తుంది నందినిని అని అన్నాడు. ఆ మాటలు వినగానే తనలో ఉబికి వస్తున్న దుఃఖాన్ని అదుపులో పెట్టుకుంటూ, నిజమే, నాకు ఇంతవరకు అర్థం కాలేదు. నువ్వు చెప్తుంటే అర్థమవుతుంది. నువ్వు నాపైన చూపించిన కన్సర్న్ని నేను అలా అనుకున్నాను. నిజంగానే నాకు ఎలాంటి తండ్రి ప్రేమ దొరకపోవడంతో మీ ప్రేమని అలా అనుకున్నాను. కానీ ఒక తండ్రిలాగే నువ్వు నాపై ప్రేమ చూపించావని ఇప్పుడే అర్థమవుతుంది. నువ్వంటే నాకు ఇష్టం. ఎలా అంటే ఒక అమ్మలాగా, ఒక అక్కలాగా. వాళ్ళంటే ఎంత ఇష్టమో నువ్వు కూడా అంతే ఇష్టం. కాకపోతే నువ్వు పరాయి వాడివి కావడంతో నేను అలా పొరపాటు పడి ఉంటాను అంతే.
ఈరోజు నువ్వు నా మాటలు విని నీ మనసులో ఉన్న మాటలు చెప్పి నాకు చాలా సహాయం చేశావు తెలుసా? ఇంకొక విషయం, నువ్వు అక్కని ప్రేమిస్తున్నావంటే నాకు చాలా చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే అక్క భవిష్యత్తు అమ్మలాగా ఎక్కడ అయిపోతుందో అని నాకు కాస్త దిగులుగా ఉండేది. ఈరోజు ఆ దిగులంతా పోయింది. మీ ఇద్దరూ ఒక జంట అని తలుచుకోవడానికి ఎంత ఆనందంగా ఉందో తెలుసా అని అంది నందిని. నళిని చేయిపై చేయి వేసి, నళిని ఇదంతా నిజంగా అంటున్నావా అని అంది నందిని. నిజంగా అక్క, అసలు నాకు చాలా సంతోషంగా ఉంది తెలుసా? ఈ విషయం ఎప్పుడూ నాకు ఎందుకు చెప్పలేదు అని అంది. ఏంటి తను చెప్పడం, నువ్వు దానికి సంతోషపడడం? నా అభిప్రాయంతో ఎవరికి పని లేనట్టుంది ఇక్కడ. అయినా నందు, నళినికి నీపై ఎలాంటి ఇష్టమో నీకు కూడా నాపై అలాంటి ఇష్టమేనేమో ఒకసారి ఆలోచించు. చిన్నప్పటి నుండి ఒక స్నేహితుడిగా నీ పైన ఎక్కువగా నేను శ్రద్ధ చూపించానేమో, అందుకే నువ్వు కూడా నన్ను అలా అనుకుంటున్నావేమో అని అంది నందిని. అవునా, అలాగా, అయితే బాగా ఆలోచించుకుని రేపు చెప్పు ఆ విషయం గురించి అంటూ కోపంగా లేచి అక్కడి నుండి వెళ్ళిపోయాడు నందగోపాల్ నందిని అలా మాట్లాడడంతో. నందగోపాల్ వెళ్ళిపోగానే, ఏంటక్కా నందగోపాల్కి కోపం వచ్చేలాగా అలా మాట్లాడావు అని అంది నళిని. నువ్వు మాట్లాడుతున్న మాటలు నీ మనసులో నుంచి వస్తున్నట్లుగా అనిపించడం లేదు అని అంది నందిని. మా అక్క అంటే ఇష్టం ఉన్నవాడిని ఇంకా ఇష్టపడడానికి నేను పిచ్చిదాన్ని కాదు అక్క. నాకు ఇప్పుడిప్పుడే అన్నీ అర్థమవుతున్నాయి. నువ్వు అంత ఇబ్బందులో ఉన్నప్పుడు అమ్మకు చెప్పుకోవాలని, తోడపుట్టిన వారికి చెప్పుకోవాలని అనిపించలేదు. నందగోపాల్కి చెప్పుకున్నావు, అతని సహాయం తీసుకున్నావు. అది ఎందుకో ఇప్పుడు నాకు అర్థమైంది. ఇంకా నీ మనసులో నీ ఇష్టాన్ని దాచిపెట్టాలని చూడకు. నా గురించి బాధపడుతున్నావా? అలా బాధపడాల్సిన అవసరం నాకేంటి అక్క? చక్కగా చదువుకుంటాను, మంచి ఉద్యోగం చేస్తాను. అమ్మ నాన్న అక్కా బావ అందరూ కలిసి ఒక మంచి సంబంధం చూస్తే పెళ్లి చేసుకుంటాను. నేనేదో బాధపడతానని, నాకేదో త్యాగం చేయాలని మాత్రం నువ్వు ఆలోచించకు. వెంటనే నందగోపాల్కి ఫోన్ చేయి అంటూ లోపలికి వెళ్ళిపోయింది నళిని. వెళ్తూ వెళ్తూనే స్నానాల గదిలోకి వెళ్ళిపోయి డోర్ పెట్టుకుని తన మనసులో కూరుకుపోయిన బాధ మొత్తం బయటికి వెళ్ళిపోయేలాగా గట్టి గట్టిగా ఏడ్చింది. కన్నీళ్ళన్నీ ఇంకిపోతాయేమో అన్నంత వరకు ఏడ్చి ఆ తర్వాత కళ్ళు తుడుచుకుని స్నానం చేసి తన మనసులోని బాధని, నందగోపాల్పై ఇష్టాన్ని అక్కడే వదిలేసి బయటకు వచ్చేసింది నళిని. అభినందన్ వెళ్ళిపోవడానికి అన్ని ఏర్పాట్లు పూర్తి చేశాడు చక్రపాణి. కొనసాగుతుంది. మీకు ఈ కథ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని నా కథలను మిస్ కాకుండా ఉండడం కోసం వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ కథపై మీ అభిప్రాయాలు తెలియచేయడం మర్చిపోవద్దు. మరో భాగంతో మీ ముందుకు వస్తాను. మీ రమిజ్యోతి.